హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. WPL 2025 season 3 match number 9 చాలా ఉత్కంఠగా సాగిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ బాల్ వరకు వెళ్ళింది. సూపర్ ఓవర్ కూడా చూసాం మనము. సూపర్ ఓవర్లో మొత్తానికి యూపీ వారియర్స్ని ఘనమైన విజయాన్ని సాధించి ఆర్సీబీ హోమ్లో రెండో గేమ్ అయితే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. సో గుజరాత్ టైటాన్స్ని, ఢిల్లీ క్యాపిటల్స్ని వెనక్కి నెట్టి థర్డ్ ప్లేస్కి అయితే చేరుకుంది పాయింట్ టేబుల్స్లో యూపీ వారియర్స్. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి మనం తీరిగ్గా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న యూపీ వారియర్స్ స్టార్ట్ యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది ఆర్సీబీకి. స్మృతి మంధాన స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఉండగా ఒకటే ఒక బౌండరీ సాధించింది. దాంట్లో డానీ మాత్రం చాలా స్ట్రైక్ రొటేషన్ కాకుండా అటాకింగ్ గేమ్ రోల్ అయితే తీసుకుంది. సో 23 వరకు వికెట్ పడలేదు. దీప్తి శర్మ రావడంతోనే మొత్తానికి స్మృతి మందానాన్ని 6 రన్స్ వేసి పెవిలియన్కి పంపించింది. ఆ తర్వాత ఎలిస్ పెర్రీ రావడం, 13 ఓవర్స్ వరకు వికెట్ పడలేదు. 105 for 1 పటిష్ట స్థితిలో ఉంది ఆర్సీబీ. సో ఆ తర్వాత అనవసరపు రన్కి వెళ్ళి రన్అట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. సో 57 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ వచ్చి ఏమైనా కాంట్రిబ్యూట్ చేస్తుందా అంటే లేదు, అసలు కాంట్రిబ్యూషనే లేదు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోతున్నారు. కానీ ఎలిస్ పెర్రీ మాత్రం చివరి వరకు ఉండి 180 స్కోర్ అయితే సాధించి పెట్టారు. పిచ్ రిపోర్ట్లో ఆల్రెడీ చెప్పారు 170 are 180 ఈ గ్రౌండ్లో విన్నింగ్ స్కోర్ అని చెప్పారు. సో అదే జరిగింది. 180 వరకు అయితే తీసుకురాగలిగారు. లాస్ట్ బాల్కి అన్ఫార్చునేట్లీ పెర్రీ నాట్అవుట్గా ఉన్నప్పటికీ లాస్ట్ బాల్లో మరోసారి రన్అట్ చూసాము ఈ WPLలో. సో మొత్తానికి ఎక్స్ట్రాస్ 5 మాత్రమే ఇచ్చారు. 3 రన్అట్లు ఉన్నాయి ఇందులో. అండ్ టాలియా మెగ్రాత్కి ఒక వికెట్ రాగా దీప్తి శర్మకి ఒక వికెట్ అండ్ హెన్రీకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన యూపీ వారియర్స్కి స్టార్ట్ సూపర్ యావరేజ్ 30 రన్స్ వరకు వికెట్ పడలేదు. 30 దగ్గర ఫస్ట్ వికెట్ పడింది.
బిగ్ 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 వికెట్ అది కూడా కిరణ్ నవ్గిరేది పడింది. 24 రన్స్ వేసి తను అవుట్ అయింది. ఆ తర్వాత బృందా దినేష్ కూడా 14 రన్స్ వేసి తను కూడా అవుట్ అయింది. చాలా వరకు వికెట్లు పడుతూనే వచ్చాయి, పడుతూనే వచ్చాయి. 72 for the loss of 4 wickets ఉంది 8 ఓవర్స్ ముగిసే సమయానికి. అయితే చాలా వరకు శ్వేతా షెరావత్ మంచి బ్యాటింగ్ కాంట్రిబ్యూట్ చేసినప్పటికీ తనకి సహకారం అయితే లేదు. బట్ శ్వేతా షెరావత్ కూడా అవుట్ అయిన తర్వాత, సో శ్వేతా షెరావత్ అవుట్ అయ్యే సమయానికి ఆమె వ్యక్తిగత స్కోర్ వచ్చేసి 31 వద్ద అవుట్ అయింది. అయితే స్కోరు చాలా వరకు వికెట్లు పడ్డాయి, 8 వికెట్స్ పడ్డాయి. 8 వికెట్స్ పడే సమయానికి స్కోర్ 138 అలా ఉండింది. అయితే సోఫియా ఎక్లెస్టన్ రావడం, ఈసారి హెన్రీ తగులుకోకపోవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. హెన్రీని త్వరగానే పెవిలియన్కి పంపారు. ఓకే డన్ అనుకున్నారు అందరూ, ఆర్సీబీ విజయం సాధిస్తుందేమో అనుకున్నారు అందరూ. కానీ సోఫియా ఎక్లెస్టన్ తగులుకుంది బాబు, మామూలుగా తగులుకోలేదు. నిజంగా చెప్పాలంటే ఒక 4 అండ్ 4 సిక్స్ల సహాయంతో 19 బాల్స్లో జస్ట్ 33 రన్స్ మాత్రం చేసింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 6 బాల్స్ 18 రన్స్ చేయాలి, లాస్ట్ ఓవర్ ఉంది. రేణుకా సింగ్ ఠాకూర్ బౌలింగ్కి వచ్చింది. సో 6 బాల్స్ 18 రన్స్ చేయాల్సిన టైంలో first ball dot ball, second ball 6, third ball 6, fourth ball 4, చేయాల్సింది 2 బాల్స్లో 2 రన్స్. సో సింగిల్ తీసుకొని నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉంది. కానీ 2 రన్స్కి వెళ్ళే క్రమంలో రన్అట్ అయ్యారు. మ్యాచ్ సూపర్ ఓవర్కి దారితీసింది. మ్యాచ్ సూపర్ ఓవర్కి దారితీసింది. స్టార్టింగ్ యూపీ వారియర్స్ బ్యాటింగ్ చేసింది. Henry and Sophia Ecclestone wicket పడ్డ తర్వాత వచ్చింది. స్టార్టింగ్ బౌండరీ సేవ్ చేసింది మందాన. ఫస్ట్ బాల్కి 4 కొట్టే సమయంలో ఆ 4ని డైవ్ చేసి ఆపింది. సో 2 రన్స్ అయితే రావడం జరిగింది. కింగ్ డార్ చాలా డిస్కషన్ నడిచింది, ఎవరికి బౌలింగ్ ఇవ్వాలి ఏంటి, చాలా డిస్కషన్ నడిచింది. కింగ్ డార్ మొత్తానికి బౌలింగ్ చేసింది. First ball 2 runs, second ball 2 runs, third ball dot, fourth ball wide. So fifth ball Smriti Mandhana out అయ్యిందనుకొని dressing room వరకు వాకింగ్ చేసింది.
ఓ సారీ, ఈ మన యూపీ వారియర్స్ బౌలింగ్ గురించి చెప్పాలంటే, సారీ, యూపీ వారియర్స్ బ్యాటింగ్లో చెప్పాలి అంటే ఫోర్త్ బాల్కి వికెట్ పడింది గైస్. ఫోర్త్ బాల్కి వికెట్ పడిన తర్వాత 2 బాల్స్కి 2 సింగిల్స్ అయితే రావడం జరిగింది. సో స్కోర్ 8 రన్స్ 1 ఓవర్లో, సూపర్ ఓవర్లో యూపీ వారియర్స్కి. అండ్ ఆర్సీబీ గెలవాలి అంటే 9 రన్స్ వేయాలి. సులభమే అనుకున్నారు అందరూ. సో సోఫియా ఎక్లెస్టన్కి ఏ మాత్రం ఆలోచించకుండా దీప్తి శర్మ బాల్ చేతిలో పెట్టడం, ఫస్ట్ బాల్ అన్ని సింగిల్సే, బిగ్ హిట్ మాత్రం చూడలేదు. సో మొత్తానికి 4 రన్స్ మాత్రమే ఇచ్చి యూపీ వారియర్స్ని గెలుపులో నిలిపిందని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడ్ నుంచి స్నేహ రాణాని తీసుకున్న తర్వాత ఆర్సీబీ చాలా వరకు బౌలింగ్లో నయం అనిపించింది. సో స్నేహ రాణా 3 వికెట్లు తీసుకుంటే రేణుకా సింగ్ ఠాకూర్, కింగ్డార్ తలా 2 వికెట్లు తీసుకున్నారు. ఆ తర్వాత ఎలిస్ పెర్రీ కొన్ని ఓవర్లు బౌలింగ్ చేసినప్పటికీ ఒక వికెట్ కూడా తీసుకుంది. చాలా రోజుల తర్వాత నిన్న స్మృతి మంధాన చెప్పడం జరిగింది టాస్ టైంలో, ఎలిస్ పెర్రీ కొన్ని ఓవర్లు బౌలింగ్ చేస్తుంది అని. సో దానికి తగ్గట్టుగా ప్రతిఫలంగా వికెట్ అయితే పొందారు. సో ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ చూస్తే యూపీ వారియర్స్ 5 ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఆర్సీబీ 7 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఎక్స్ట్రాస్ విషయంలో మాత్రం చాలా వైడ్స్ విషయంలో మెయిన్గా ఆర్సీబీ నియంత్రించుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే దీనివల్లనే ఆర్సీబీ గేమ్ పోగొట్టుకోవాల్సి వస్తుంది. సో ముఖ్యంగా డెత్ ఓవర్స్లో కూడా కాస్త కూస్త వర్క్ చేయాలి. బౌలింగ్ కోచ్, హెడ్ కోచ్ ఎవరైతే ఉన్నారో చాలా డిస్కషన్స్ అయితే నడిచిన తర్వాత నెక్స్ట్ ఫ్యూ మ్యాచెస్ 2 ఉన్నాయి కదా హోమ్ గ్రౌండ్లో, మరి ఎలాంటి కంబ్యాక్ ఇస్తారని కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే సందేహాలు అక్కర్లేదు. కట్టడిగా చేసినటువంటి సోఫియా ఎక్లెస్టన్కి player of the match award అయితే వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.